ప్రియమైన విద్యార్థులారా, Gurram jashuva దళిత కులంలో పుట్టినటువంటి గొప్పైన వ్యక్తి. తల్లి మాదిగా, తండ్రి యాదవ్. వీళ్ళిద్దరికి పుట్టినటువంటి బిడ్డడే Gurram jashuva గారు. Gurram jashuva గారు పుట్టిన తర్వాత ఆ ప్రాంతం ఉన్నటువంటి అనేక అంశాలను శోధించి, పరిశోధించి, పరిశీలించి ఆయన కవిగా కావడానికి, గాయకుడు కావడానికి ఆయనకు తోడ్పాటు చేయడం జరిగింది. ఆయన చిన్నప్పుడు పాఠశాలకు పోయినప్పుడు ఏ పాఠశాలలో కూడా నువ్వు రానాయన నువ్వు రాని చెప్పలేదు. ఎందుకంటే అంటరాని తాను అంటరాని కులంలో ఉంటావు, మా వెంటరాని వాడవని చిత్కరించి ఆయన బయటకు పంపించిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో ఆయన కూడా కసితో నా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు పారదోలాలని ఆయన కవిగా మారిండు. అదేవిధంగా ఉపాధ్యాయుడిగా మారిండు. ఆ ఉపాధ్యాయుడిగా మారిన తర్వాతనే తన దగ్గరకు వందలాది వేలాది మంది విద్యార్థులు వచ్చి విద్యను ఆర్జించే సందర్భం ఏర్పడింది ఆయనకు. ఆ విధంగా తాను రచయితగా ఉంటూ, ఒక ఉపాధ్యాయుడిగా ఉంటూ, అదే రేడియో వ్యాఖ్యాతగా ఉంటూ డెబ్బై రెండు పుస్తకాలు రాసిండు. గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కృష్ణానది, బాపూజీ, నేతాజీ, అదేవిధంగా అనేక ఖండకావ్యాలు రాసిన సందర్భం ఉంది. అనేక భారత ప్రభుత్వానికి పద్మభూషణ్, పద్మవిభూషణ్ బిరుదు కూడా ఇచ్చింది. కవి కోకిల, కవి విషాదర, నవయుగ కవి చక్రవర్తి, విశ్వనరుడిగినకు పేర్లున్నాయి. అందుకోసం అంత గొప్ప అయినటువంటి వ్యక్తి. ఆయన మాట్లాడుతుంటే కోకిల కాన వచ్చిన మాట్లాడుతుందా అన్నట్లుంటుందట. ఆయన పాట పాడుతుంటే అక్కడ ఉన్నటువంటి వేలాది మంది పరవశించిపోయేటోళ్ళు. అంత గొప్ప అయినటువంటి కవి. ఆయన దళిత కులంలో పుట్టిండవచ్చు, కానీ ఆయన రాసినటువంటి దళిత ఆయన రాసినటువంటి కవిత్వం దళిత కవిత్వం కాదు, సమాజం మార్పు కోసం రాసినటువంటి కవిత్వం. అందుకోసమే తిరుపతి వెంకట కవులు తిరుపతి వెంకట కవులచే గండె పెండేరం తొలగించుకున్నటువంటి గొప్పైన కవి Gurram jashuva. గుంటూరు విజయవాడ ప్రాంతంలో పదివేల మంది ప్రజల సమక్షంలో ఈయనను ఏనుగు ఏనుగు మీద తీసుకొచ్చి ఊరేగించిన సందర్భం ఉంది. ఒక పెద్ద కుర్చీ మీద కూర్చోబెట్టి తిరుపతి వెంకట కవులు తిరుపతి వెంకట కవులు అంటే తెలుగు నాట ఎదురులేనటువంటి సాహిత్య రంగంలో ఎదురులేనటువంటి గొప్పైన కవులు. ఆ కవుల చేత ఆ కవుల చేత కాళ్ళు కడిగి గండె పెండేరం తొడిగించినటువంటి గొప్పైన కవి Gurram jashuva గారు. అంత గొప్పైన కవి. అందుకోసం ఈయన ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నందుకు అది సాధ్యమైంది. ఎందుకంటే ఉపాధ్యాయుడు ఈ సమాజాన్ని ప్రభావితం చేసే శక్తి ఉపాధ్యాయునికే ఉంటుంది కాబట్టి అంత గొప్పైన కవి ఈయన ఈయన Gurram jashuva కనిపిస్తారు. అందుకోసం తాను రచించినటువంటి అనేక రచనలు సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి కవిత్వం రాసినటువంటి గొప్పైన వ్యక్తి Gurram jashuva గారు. రాజు మరణించెనొక తార రాలిపాయే, సుకవి మరణించెనొక తార గగనమెక్కి, రాజు జీవించు రాతి విగ్రహాలందు, సుకవి జీవించు ప్రజల నాలుకలందు. రాజు చచ్చిపోతే విగ్రహాలు పెట్టుకుంటారు, కవి చచ్చిపోతే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి కవులు ఎవరైనా కావచ్చు, అంత గొప్ప అయినటువంటి కవి Gurram jashuva కావచ్చు కావచ్చు కాబట్టి పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. తల్లి లింగమ్మ మాదిగరా, తండ్రి వీరయ్య యాదవురా, తండ్రి వీరయ్య యాదవురా, తండ్రి వీరయ్య యాదవురా. పలనాటి సీమలో ఓ చోటంటరా, పలనాటి సీమలో ఓ చోటంటరా, పెనుగొండలో పుట్టే విశ్వనరుడంటారా. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. హైందవ ధర్మమే అకృత్యమంట, ఐదవ కులమెందు కనుక్కున్నాడంట, ఐదవ కులమెందు కనుక్కున్నాడంట, ఐదవ కులమెందు కనుక్కున్నాడంట. చాతుర్వర్ణ సంగతులు చూడాలంటూ, చాతుర్వర్ణ సంగతులు చూడాలంటూ కవి దిగ్గజమై దివిటయ్యినాడుర. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. కవితలో కరుణా వీరరసమంట, ఖండ కావ్యాలలో వినిపించనంట, ఖండ కావ్యాలలో వినిపించనంట, ఖండ కావ్యాలలో వినిపించనంట. కులమాతాలను కూల్చాలంటూ, కులమాతాలను కూల్చాలంటూ మధుర కవి అయి మనుషులను మేల్కొల్పెరా. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. కమనీయమైన కంఠంబురా, కనువిందు చేసే రూపంబురా, కనువిందు చేసే రూపంబురా, కనువిందు చేసే రూపంబురా. కలప్రాపూర్ణ కవి కోకిలంటరా, కలప్రాపూర్ణ కవి కోకిలంటర, గండె పెండేర గౌరవం గుర్రానికేరా. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. బడి పంతులై బడుగులకు విద్యన్నాడు, బాపండ్ల వలె భాష నేర్వన్నాడు, బాపండ్ల వలె భాష నేర్వన్నాడు, బాపండ్ల వలె భాష నేర్వన్నాడు. భాష ప్రావీణుడై బహుకావ్యాలను రచయించాడు, భాష ప్రావీణుడై బహుకావ్యాలను రచయించాడు. విశ్వము మెచ్చిన విశ్వకవి సామ్రాట్. పాడరా పాడరా ప్రతి చోట శివ చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట, శివ చరితనే ప్రతి నోట, శివ చరితనే ప్రతి నోట. భారత మాత దాస్య శృంఖలాలు తెంచడానికే చిరుప్రాయంలోని ఉరికంపాన్ని ముద్దాడినటువంటి షహీద్ భగత్ సింగ్ ఈ సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి వ్యక్తి. ఎందుకు ఆయన ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే లాలా లజపతి రాయ్ అకారణంగా అకారణంగా బ్రిటిష్ ప్రభుత్వం దాడి చేస్తే ఆ దాడిలో ఏడు రోజుల తర్వాత లాలా లజపతి రాయ్ మరణిస్తే ఆ మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి సర్దార్ భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజుగురు వీళ్ళందరూ కలిసి శాండర్ అనే వాడిని చంపుతాడు. శాండర్ అనే వాడిని చంపితే ఆ శాండర్ అనేవాడు బ్రిటిష్ అధికారి కాబట్టి నీవు మమ్మల్ని ఎట్లా చంపుతావు బిడ్డ అని పట్టుకుంటారు. పట్టు.